దేవుడు ఏది కొదువు లేకుండా చేశాడు. ఒక పక్క దూషిస్తారు కొందరు సేవకులు, పాస్టర్కు ఓర్పేది, పాస్టము కోరుపేది అంటారు. వాళ్ళు ఎన్నైనా మాట్లాడొచ్చండి, వాళ్ళు తొందరపడి ఎన్నైనా అంటారు, గర్వపు మాటలు ఎన్నైనా అంటారు, అబద్ధ సాక్ష్యాలు మోపుతారు, చాడీలు చెప్తారు, ఇక్కడ మాటలు తీసుకెళ్ళి అక్కడ, అక్కడ మాటలు తీసుకెళ్ళి ఇక్కడ చెప్తూ ఉంటారు. కానీ ఎన్ని అన్నా కానీ సేవకుడు కానీ సేవకుడు కానీ ఒక్క మాట జారి అన్నా కానీ అది పట్టుకుంటారండి. అది పట్టుకొని ఏమంటారు, నువ్వు పాస్టర్ ఆ మాట అనొచ్చా, పాస్టము నువ్వు ఇలా ఉండొచ్చా అంటారండి. కానీ దేవుడు ఏమన్నాడు, ఒక విశ్వాసైనా పరిచారకుడైనా సేవకుడైనా సేవకురాలైనా కానీ ఎలా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. ప్రేమించే వ్యక్తులంగా మనం ఉండాలి. కుటుంబంలో సమాధాన పడే వ్యక్తులుగా మనము ఉండాలి. హల్లెలూయా. ఇంకొక మాట చదువుకుందాం మనము. సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండవలేను. ఎలా ఉండాలంటండి? సంఘానికి మాదిరిగా, కుటుంబానికి మాదిరిగా ఒక మంచి సాక్ష్యము కలిగి ఉండాలంట. హల్లెలూయా. మంచి సాక్ష్యం ఉందా ఈరోజు నీ జీవితంలో? కుటుంబాన్ని చాలా చక్కగా పోషిస్తాడు, అతడు చాలా మంచివాడు, ఆమె చాలా మంచిది, ఆమె కుటుంబానికి సంఘానికి మాదిరిగా ఉంటుంది, ఆమె సమాజానికి కూడా మాదిరిగా ఉంటుంది, చాలా పద్ధతి గల విధేయత కలిగిన ఆమె అని ఈరోజు చాలా విధేయత కలిగిన ఆ వ్యక్తి అని అలా మంచి సాక్ష్యము, మంచి పేరు నీ జీవితంలో ఉందా? అలాంటి జీవితం కలిగిన వ్యక్తివైతే నువ్వు అందరినీ ప్రేమిస్తావు. హల్లెలూయా. అలాంటి మంచి పేరు, మంచి సాక్ష్యాన్ని కాపాడుకోవాలండి మనము కాపాడుకోవాలి. చెడు అలవాట్లు, మందు తాగే అలవాట్లు, సిగరెట్లు, అబద్ధాలు, చాడీలు, మోసాలు, అక్రమాలు ఇవన్నీ కూడా మనలో తీసివేసుకోవాలి. కక్షలు ఇవన్నీ తీసివేసుకోవాలి. గొడవలాడటం ఇవన్నీ తీసివేసుకోవాలి. తీసివేసుకొని సంఘానికి, కుటుంబానికి, దేవునికి నువ్వు మాదిరికరంగా నువ్వు నడిస్తేనే నిజమైన సేవకుడివి, నిజమైన విశ్వాసివి. హల్లెలూయా. ఇవన్నీ మనలో ఉండాలి. ఈ వాక్యం ఈరోజు దేవుడే చాలా స్పష్టంగా మనతో మాట్లాడాడు. మనమందరము కూడా అలా నడవాలి. నడవాలనేదే.